గత 2 రోజుల నుంచి అమెరికా పర్యటనలో ఉన్నటువంటి Nara Lokesh అయితే తిరిగి పెట్టుబడులను, పారిశ్రామికవేత్తలను మెప్పించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఇప్పటికే దాదాపుగా 13.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. గూగుల్ లాంటి అతి ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలు ఏఐ హబ్ను ఏర్పాటు చేయడానికి, డేటా సెంటర్లను ఏర్పాటు చేయడానికి ఇప్పటికే ఒప్పందాలు చేసుకున్నాయి, మనందరికీ తెలుసు. నిన్న కూడా మంత్రి Nara Lokesh గూగుల్ CEO Sundar పిచైతో కలిసి మాట్లాడటం కూడా జరిగింది. దానికి సంబంధించిన ఫోటోను కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక ఇదే క్రమంలో ఏపీని గ్లోబల్ హబ్గా మార్చడమే తమ ప్రభుత్వ లక్ష్యమని, అలాగే ఎవరైతే పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తారో వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తమ నిబద్ధతకు నిదర్శనమే మొన్న వచ్చినటువంటి పెట్టుబడులు అని చెప్పి Nara Lokesh అయితే చెప్పడం జరిగింది. సాధారణంగా మొన్న వచ్చినటువంటి పెట్టుబడులను కనుక మనం పరిగణలోకి తీసుకుంటే ఒక 2-3 ఏళ్ల పాటు పెట్టుబడులు అనే మాట ఎత్తకపోయినా సరిపోద్ది. ఎందుకనంటే ఆ స్థాయిలో chandrababu గారు, లోకేష్ గారు పెట్టుబడులు తీసుకొచ్చారు. అయినా కానీ ఎక్కడా విశ్రమించకుండా దాదాపుగా పెట్టుబడులు సదస్సు జరిగి ఇంకా నెల 2 నెలలు కూడా కాకముందే మళ్ళీ తిరిగి అమెరికా పర్యటనకు వెళ్ళి మరికొంతమంది పారిశ్రామికవేత్తలతో సంప్రదింపులు జరిపి వాళ్ళందరినీ కూడా ఏపీకి రావాలని ఆహ్వానించడం అంటే ఏ స్థాయిలో పెట్టుబడులను రప్పించడానికి కృషి చేస్తున్నారనే దానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. నిన్న సుందర పిచ్చైతో కూడా Nara Lokesh అయితే కలిసి ముచ్చటించడం జరిగింది. దానికి సంబంధించిన ఆ ఫోటోను చూడవచ్చు. అలాగే వివిధ సంస్థల ప్రతినిధులతో నిన్న Nara Lokesh గారు భేటీ అవటం, వాళ్ళు ఏదైతే ఏర్పాటు చేయాలనుకుంటున్నారో దాని గురించి చెప్పినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇక్కడ ఎటువంటి మ్యాన్ పవర్ ఉంది, గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహాయ సహకారాలు ఉంటాయనే విషయాలు చాలా స్పష్టంగా వారందరికీ వివరించి అందులో చాలా మందిని ఒప్పించి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు తీసుకొచ్చే పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించిన వార్తలు కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. అమరావతిలో క్రియేటివ్ ల్యాండ్ ప్రాజెక్ట్ సో 2 ఏళ్లలో పనులు ప్రారంభించేందుకు అంగీకారం, క్వాంటం పరిశోధన కేంద్రం ఏర్పాటుపై కూడా పరిశీలించాలని కోరిన Nara Lokesh. అమెరికాలో పలు సంస్థల ప్రతినిధులతో మంత్రి లోకేష్ అయితే వరుస భేటీలు. పెట్టుబడుల ఆకర్షణీయ లక్ష్యంగా అమెరికాలో పర్యటిస్తున్న మంత్రి లోకేష్ పలు సంస్థల ప్రతినిధులతో వరుస భేటీలు నిర్వహించారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను వారికి వివరించారు. సంస్థలకు నిర్దేశించిన వ్యవధిలో ప్రోత్సాహకాలు చెల్లించేందుకు వీలుగా ఎస్క్రో గతంలో chandrababu గారు మొన్న పెట్టుబడుల సదస్సు సందర్భంగా చెప్పడం జరిగింది. మహేంద్ర కూడా దీని గురించే ఆయన ప్రశంసించడం జరిగింది గతంలో. సో ఎస్క్రో ఖాతా ఏర్పాటు చేయబోతున్నట్లుగా కూడా తెలిపారు. రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరారు. గతంలో కుదుర్చుకున్న ఒప్పందం మేరకు క్రియేటివ్ ల్యాండ్ ప్రాజెక్టు అమరావతిని సాధ్యమైనంత త్వరగా ప్రారంభించాలని ఆ క్రియేటివ్ ల్యాండ్ ఆసియా ఫౌండర్ అయినటువంటి సజ్జన్ రాజు కురుపునైతే ఆయన కోరటం జరిగింది. వాస్తవానికి దీనికి సంబంధించి గతంలోనే ఒప్పందం జరిగింది. సో ఆ ఒప్పందం ప్రకారం వీలైనంత త్వరగా మీరు ఏపీలో మీ పనులు ప్రారంభించాలని చెప్పి క్రియేటివ్ హెడ్ అయితే లోకేష్ గారు అయితే కోరటం జరిగింది.
అలాగే ఆ సీనియర్ పార్ట్నర్ అయినటువంటి ఇయాన్ కాపింగు, అమెరికన్ ఫిలిం డైరెక్టర్ అయినటువంటి షేక్ రసెల్ను కూడా మంత్రి లోకేష్ ఈ సందర్భంగా కోరారు. అమరావతిలో ఏఐ ఆధారిత వర్చువల్ స్టూడియోలు, AR VR theme పార్కులతో అత్యాధునిక ట్రాన్స్ మీడియా నగరంగా తీర్చిదిద్దడంలో సహకరించాలని చెప్పి పేర్కొన్నారు. అంటే భవిష్యత్తులో అమరావతిని అత్యాధునిక ట్రాన్స్ నగరంగా, మీడియా నగరంగా తీర్చిదిద్దాలనేది nara lokesh గారి లక్ష్యం. దానికి సంబంధించి నిన్న వారితో కూడా మాట్లాడారు. ప్రభుత్వంతో గత ఏడాది మేలో కుదుర్చుకున్న ఒప్పందం మేరకు 2 ఏళ్లలో ప్రాజెక్టు నిర్మాణ పనులు ప్రారంభిస్తామని సంస్థ ప్రతినిధులు తెలిపారు. అంటే మేము ఏదైతే ఒప్పందం చేసుకున్న సమయానికి మేము ప్రారంభిస్తామని చెప్పామో 100% ఆ సమయానికి మేము ఎట్టి పరిస్థితుల్లో పనులు ప్రారంభిస్తాం, మీకు ఎటువంటి డౌట్ వద్దని చెప్పి సంస్థ ప్రతినిధులు కూడా నిన్న చెప్పడం జరిగింది. దాదాపుగా ప్రాజెక్టు పూర్తయితే 10,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందని, దాని ద్వారా 1.5 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కూడా లభించే అవకాశం ఉందని చెప్పి చెప్పారు. అంటే పెట్టుబడులు ఎంఓయూ కుదుర్చుకున్నాం, వాళ్ళు ఎప్పుడో వచ్చి పెడతానన్నారు, ఇక అక్కడితో వదిలేయట్లా లోకేష్. ఏం చేస్తున్నాడు? మీరు పెడతానని పెట్టుబడులు పెడతానన్నారు కదా, రండి ఇక రండి, సమయం అయింది, మీరు పెట్టండి, పెట్టుబడులు పెట్టండి, మీ పనులు ప్రారంభించండి, మేము దానికి పూర్తిగా సహకరిస్తామని తిరిగి మళ్ళీ వాళ్ళ వెంట పడుతున్నారు. మరి ఇది కదా విజన్ అంటే. మేమేదో వచ్చేసినాయి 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 అని చెప్పుకుని వాళ్ళు ఆ గ్రౌండ్ రియాలిటీలోకి రాకపోతే దానివల్ల ఎవరికి ఉపయోగం? కాబట్టి లోకేష్ గారు ఏం చేస్తున్నారు? కుదుర్చుకున్న ఒప్పందాలు ఓకే, రండి ఇక మొదలు పెట్టండి, మీరు వచ్చి పనులు చేయండి, మీకు కావాల్సిన అన్నీ కూడా మేము ఇచ్చేస్తాం, మీరు రండి మీరు రండి అని చెప్పి వాళ్ళను వెంటబడి తీసుకొచ్చి మరీ పెట్టుబడులు పెట్టిస్తున్నారు. సో ఇది రాష్ట్రానికి కావాల్సింది. గతంలో కూడా ఒక మంత్రి ఉండేవాడు, మనకు తెలుసు. ఏంటంటే పెట్టుబడులు ఎప్పుడు వస్తాయంటే కోడిగుడ్డు కథ చెప్తాడు, గుడ్డు పిల్లల కథ చెప్తాడు. లేకపోతే అదేంటంటే దావోస్లో సదస్సు జరుగుతుంది కదా, వెళ్తే ఏమైనా పెట్టుబడులు వచ్చాయి కదా రాష్ట్రానికి, అమ్మో అక్కడ చలి ఎక్కువ ఉంటుంది, స్నానం చేయడం కుదరదు. ఇది గతంలో మంత్రి. మరి ఈరోజు nara lokesh ఏమైనా వేసవకాలం వెళ్ళాడు అమెరికాలో, ఇప్పుడు శీతాకాలమే కదా, చంపేస్తుంది కదా చలి, మరి కానీ ఎలా తిరుగుతున్నాడు ఆయన? సో గతానికి ఇప్పటికి ఉన్నటువంటి తేడా అది. క్రియేటివ్ ల్యాండ్ ఆసియాతో కలిసి పనిచేయాలని చెప్పి అమరావతిలో శిక్షణ నైపుణ్యాల అభివృద్ధికి క్రియేటివ్ ల్యాండ్ ఆసియాతో కలిసి పనిచేయాలని చెప్పి కన్వా సంస్థను కూడా మంత్రి లోకేష్ అయితే కోరారు. ఆ సంస్థ చీఫ్ కస్టమర్ సక్సెస్ అధికారులతో ఆయన అయితే భేటీ అయ్యారు. ఈ కన్వా సంస్థ అనేది దాదాపుగా 190 దేశాల్లో తమ కార్యకలాపాలు అయితే నిర్వహిస్తుంది. సో లోకేష్ గారి విజ్ఞప్తికి వాళ్ళు వెంటనే స్పందించి మా ఎగ్జిక్యూటివ్లతో మాట్లాడి, సీనియర్ ఎగ్జిక్యూటివ్లతో మాట్లాడి మేము ఒక నిర్ణయం తీసుకుంటాము, క్రియేటివ్ ల్యాండ్ ఆసియాతో కలిసి పనిచేయడానికి సంబంధించిన అవకాశాలన్నీ కూడా మేము పరిశీలిస్తామని చెప్పి చెప్పారు. ఇన్నోవేషన్ అకాడమీ ఏర్పాటుకు కూడా సహకరించాలని చెప్పి నిన్న లోకేష్ అయితే కోరారు. అమరావతిలో auto desk design innovation academy ఏర్పాటు చేయాలని చెప్పి ఆటో డెస్క్ సంస్థ ముఖ్య టెక్నాలజిస్టు దేవ్ పటేల్ను, సీనియర్ డైరెక్టర్ అయినటువంటి రోస్ను లోకేష్ అయితే కోరారు. బిఐఎం సాంకేతికతతో అమరావతి రూపుదిద్దుకుంటుందని, డిజిటల్ ఫ్యాబ్రికేషన్, సుస్థిర డిజైన్లో శిక్షణ, పరిశోధనలకు అవకాశాలు ఏర్పడుతుంది. సో తీర ప్రాంతంలో తుఫానులు తట్టుకునేలా భవన నిర్మాణానికి మాస్టర్ ప్లాన్లు, ఆటో డెస్క్లు సంబంధించిన సాంకేతిక సహకారాన్ని అందించాలని చెప్పి చెప్పారు. అంటే తుఫానులు కావచ్చు లేదా ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఆ భవనాలు నిర్మాణాలు దెబ్బతినకుండా ఉండే టెక్నాలజీకి సంబంధించి కూడా nara lokesh గారు అయితే నిన్న మాట్లాడటం జరిగింది. అలాగే క్వాంటం పరిశోధన కేంద్రం ఏర్పాటుకు కూడా అవకాశం కల్పించాలని కోరారు. అమరావతిలో క్వాంటం కంప్యూటింగ్ పరిశోధన విభాగాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి రిగెట్టి కంప్యూటర్ సంస్థ ప్రతినిధులను అయితే nara lokesh అయితే కోరటం జరిగింది. ఆ సంస్థ చీఫ్ టెక్నాలజీ అధికారి రివాజ్తో భేటీ అయ్యారు. ఏపీ ప్రభుత్వ డిజిటల్ మౌలిక సదుపాయాల ప్రాజెక్టులో రిగెట్టి క్లౌడ్ క్వాంటం వ్యవస్థలను అనుసంధానించడం ద్వారా దేశంలోని మొదటి క్వాంటం రెడీ రాష్ట్రంగా నిలిపేందుకు సహకరించాలని చెప్పి, అంటే మా రాష్ట్రంలో ఆల్రెడీ డిజిటల్ విప్లవం అనేది రాష్ట్రంలో ఉంది, సో మీరు కూడా చేయగలిపితే అది మరింత ఉధృతంగా మారుతుందని చెప్పి nara lokesh అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన మరికొన్ని వార్తలు కూడా వచ్చి ఒకసారి చూద్దాం. గ్లోబల్ హబ్గా AP creative economy, tourism, innovation రంగాల్లో ప్రపంచ గమ్యస్థానంగా ఆ రాష్ట్రం. టెక్ సంస్థల ప్రతినిధులతో మంత్రి లోకేష్. అమరావతిలో వర్చువల్ స్టూడియోలు, క్రియేటివ్ ల్యాండ్ ప్రాజెక్టును త్వరగా ప్రారంభించాలని సంస్థ అధినేతకు వినతి. ఏఐ యూనివర్సిటీ ఏర్పాటుకు కలిసి రావాలని ఓపెన్ ఏఐ సిటిఓ శ్రీనివాస్ నారాయణకు కూడా సూచన. అమెరికాలో పెట్టుబడిదారులతో లోకేష్ వరుస భేటీలు. సో ఇక్కడ చూడవచ్చు, వివిధ సంస్థల ప్రతినిధులతో మాట్లాడి వారందరినీ కూడా ఒప్పించి రాష్ట్రానికి తీసుకురావడానికి nara lokesh ఎంత కృషి చేశారో. ఏఎండి సీనియర్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి వంశీని కలిశారు. అలాగే Omnium chief science and technology officer అయినటువంటి కురప్పయ్యను కూడా లోకేష్ అయితే కలవడం జరిగింది. దీంతో పాటు అనేక సంస్థల ప్రతినిధులు Nara Lokesh ని కలిశారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను వివరించిన తర్వాత వారందరూ కూడా ముందుకు రావటానికి సుముఖంగా తెలిపినట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా మొత్తంగా nara lokesh పెట్టుబడుల వేట అనేది పూర్తి స్థాయిలో కొనసాగుతుంది, ఎక్కడా కూడా విశ్రమించేది లేదు. సాధారణంగా ఏ వ్యక్తి అయినా కొంత అనుకున్న లక్ష్యాన్ని సాధించిన తర్వాత కొంత విశ్రాంతి తీసుకునే ప్రయత్నం, అందులో రాజకీయాల్లో అది ఎక్కువగా చూస్తాం మనం. కానీ 13.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చి 2 నెలలు కూడా గడవక ముందే మళ్ళీ అమెరికా పర్యటనకు వెళ్ళి మళ్ళీ కొత్త పెట్టుబడులను ఆకర్షించడం, గతంలో పెట్టుబడులకు ఒప్పందాలు చేసుకున్న వాళ్ళని మళ్ళీ సంప్రదించి మీరు రాష్ట్రంలో త్వరగా ఆ పనులు ప్రారంభించాలని కోరటం, దాంతోపాటు మరికొన్ని సంస్థలను వారితో కలిసి పనిచేయాలని చెప్పి కోరటం, ఇది సాధారణంగా విజన్ అంటే ఇదే. chandrababu గారి విజన్ 100కు 100% nara lokesh గారికి వచ్చిందంటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇప్పటివరకు విజన్ ఉన్న నేత ఎవరు అంటే మనం chandrababu గారి పేరు చెప్పేవాళ్ళం. సో ఇప్పుడు అదే, అంటే తండ్రి లక్షణాలే కొడుకు కూడా వచ్చాయి. అదే విజన్తో ఈరోజు లోకేష్ కూడా ఎక్కడా కూడా విశ్రమించకుండా, ఎందుకంటే 5 ఏళ్ల తర్వాత ఈ పెట్టుబడులు రాలేదనుకోండి, గ్రౌండ్ అవ్వలేదనుకోండి, అప్పుడేదో ఎంఓయూలు అన్నారు, అయ్యి అన్నారు, ఇయ్యి అన్నారు, చివరికి ఏమీ రాలేదంటారు. సో అలాంటి అపవాద రాకూడదని చెప్పి అలాగే గతంలో chandrababu గారు కూడా చెప్పారు, మేము ఇప్పుడు కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా 3 ఏళ్లలో గ్రౌండ్ అవుతాయి లేదా పనులు ప్రారంభిస్తాయి అని చెప్పి స్పష్టంగా చెప్పారు. అంటే కుదుర్చుకుని వదిలేయటం కాదు, అది పేపర్ స్టేట్మెంట్ల వరకు అయితే ఎవరికి ఉపయోగం. సో ఏది ఏమైనా మొత్తంగా nara lokesh అమెరికా పర్యటన అయితే ఆ విజయవంతంగా కొనసాగింది. ఏదైతే పెట్టుబడుల వేట లక్ష్యంతో nara lokesh వెళ్ళారో ఆ లక్ష్యాన్ని పూర్తి స్థాయిలో సక్సెస్ చేశారని అయితే చెప్పొచ్చు.